నమస్కారం అండి. నా పేరు లక్ష్మండి. అయితే నేను అయ్యప్ప స్వాములకు సంబంధించి సందేహ నివారణ అని చెప్పి ప్రశ్నలు చెప్తున్నాను కదండి. ఈరోజు వచ్చేసి మనం ఆరో ప్రశ్న చెప్పబోతున్నాను నేను. ఒకసారి చూడండి. ప్రశ్న వచ్చేసి ఆరండి. భూతల శయనం అనగానేమి? దాని జవాబు చూడండి. ప్రస్తుత పరిస్థితులలో మానవులు నవనాగరిక జీవన విధానమునకు అలవడి ప్రకృతి తమకు వసంగబడిన ఉత్తమోత్తమమైన వనరులెన్నియో సద్వినియోగ పరుచుకోవడం లేదనున్నది జగమెరిగిన సత్యం. విలాసవంతమైన జీవనం గడుపుచు సుతిమెత్తని పట్టులాంటి పరుపులపై పవళిస్తున్న జనులకు నేలపై నిద్రించుటము వలన కలిగే లాభము తెలియదు. భౌగోళిక శాస్త్రరీత్యా భూమిపై పొరలయందు ఎన్నో ఖనిజ లవణములు అణువుల పరమాణువుల రూపంలో నిక్షిప్తమై ఉన్నాయి. నేలపై నిద్రించటం వలన శరీరము వాటిని కావలసినంత మేర గ్రహించగలుగుతుంది. అంతేగాక భూమి మంచి అయస్కాంత శక్తి కలది. కీళ్ళ సంబంధమైన మరియు రక్తపోటు, బ్లడ్ ప్రెషర్ సంబంధించిన ఎన్నో వ్యాధులు గల రోగులకు అయస్కాంత శక్తి ద్వారా చికిత్స చేయడం, వారిని నేలపై పడుకోమని చెప్పడం ఇప్పటి వైద్యశాస్త్రమందు మనము గమనించవచ్చు. నేలపై నిద్రించటం వలన వెన్నెముక గట్టిపడి కీళ్ళ సంబంధమైన వ్యాధులన్నీ ఉపశమనం ఇస్తాయి. ప్రత్యేకంగా మెడ మరియు నడుము నొప్పులకు ఈ భూతల శయనం ఎంతో ఉత్తమమైన చికిత్సా ఫలితాలను ఇస్తుంది. ఎగుడు దిగుడు కొండ ప్రాంతమైన శబరిమల యాత్రలో ఏ మాత్రము కష్టం అనిపించకుండా పడుకోవడము అలవాటు చేసుకోవడానికే ఈ భూతల శయనమను నియమము విధించారని కొందరి అభిప్రాయము. ఎన్నో ఔషధ గుణముల చెట్లతో విలసిల్లుతూ ఎన్నో ఏళ్లుగా భక్తులు నిత్యము వెలిగించే కర్పూరం, ధూపదీపముల భస్మము, హోమగుండములోని భస్మము అచటి నేలలో మిళితమైపోతూ శబరిమల నేల ప్రాంతమంతా పునీతమైందని ఎంచి అక్కడ నేలపై పడుకునే భక్తుల శరీరాలు వాటిని గ్రహించి పావనమవుతాయని ఎంచి అయ్యప్ప స్వామి దీక్షలో ఈ భూతల శయనము విధించారని విజ్ఞుల భావన. ఇది అండి మనకు వచ్చేసి ఆరో ప్రశ్నలో భూతల శయనం అనగానేమి అన్నది జవాబండి. ఇది ప్రతి ఒక్కరు కూడా తెలుసుకుంటారని చెప్పి నేను ప్రతిరోజు ఒక్కొక్క ప్రశ్న చెప్పున తెలియజేస్తున్నాను స్వాములు. నా యొక్క ఛానల్ని లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి మీ యొక్క అమూల్యమైన కామెంట్ని పెడతారని ఆశిస్తున్నాను స్వాములు. మీ తోటి స్వాములకు కూడా ఈ ప్రశ్నల గురించి, జవాబుల గురించి తెలియచేయండి స్వాములు. మీరు చెప్తారని ఆశిస్తున్నాను స్వాములు. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప.